ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల శ్రీవారి లడ్డూ తయారీ మీద నెలకొన్న వివాదంలో దేశ అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లడ్డూ తయారీ కోసం వినియోగించే నెయ్యి తయారీలో ఎలాంటి కల్తీ జరగలేదు అంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వాదనలు మరింతగా బలపడ్డాయి. తిరుమల లడ్డూ తయారీలో నెయ్యికి బదులుగా జంతువుల యొక్క కొవ్వుని వినియోగించి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అపవిత్రం చేశారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపణలు గుప్పించిన సంగతి తెలిసిందే. ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మంత్రులు నారా లోకేష్, వై సత్యకుమార్ సహా పలువురు జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు దీని మీద ఒక పెద్ద ఉద్యమమే చేశారు. pawan kalyan ఏకంగా ప్రాయశ్చిత దీక్ష కూడా దిగారు. వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పుకి తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానంటూ కూడా ఆయన దీక్ష చేశారు. ఇందులో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిమెట్లను కూడా ఆయన శుభ్రపరిచారు. అయితే ఈ దీక్ష ముగిసింది. చంద్రబాబు చేసినటువంటి ఆరోపణలో వాస్తవాలు ఏమిటి అనేది దేశ ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి పిటిషన్ మీద సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. కల్తీ జరిగింది అనడానికి ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని తేల్చి చెప్పింది. చంద్రబాబుని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. రాజకీయాలకి కనీసం దేవుళ్ళనైనా పక్కన పెట్టండి అంటూ, దూరంగా పెట్టాలి అంటూ సుప్రీంకోర్టు హితబోధ చేసింది. దీని మీద pawan kalyan కూడా స్పందించారు. తాజాగా విజయవాడలో తనని కలిసిన కొద్దిమంది విలేకరులతో ఆయన మాట్లాడారు. తిరుమల లడ్డు కల్తీ గురించి సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల గురించి ఆయన క్లుప్తంగా స్పందించారు. తిరుమల లడ్డూలో తయారీ తయారీలో వినియోగించినటువంటి నెయ్యిలో కల్తీ జరగలేదని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎక్కడా చెప్పలేదని pawan kalyan అన్నారు. విచారణ జరుగుతున్న సమయంలో తమకు అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే న్యాయమూర్తులు అలా చెప్పి ఉంటారని తాను అనుకుంటున్నానన్నారు. నెయ్యి కల్తీ మీద అందినటువంటి ల్యాబొరేటరీ నివేదికల్లో పొందుపరిచిన తేదీల్లో కొంత గందరగోళం ఉందని జడ్జీలు చెప్పారని పవన్ పేర్కొన్నారు. వాటి మీద స్పష్టత ఇస్తామని చెప్పారు. ఒక్క ప్రసాదం విషయంలోనే కాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సంఘటనలు సంఘటనలు ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయో వాటన్నిటి మీద తాము ముందుకెళ్తామన్నారు.